శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అంతరాధికరణం ఎనిమిదవ భాగం. నిన్నటి భాగంలో అగ్ని జ్యోతిషు పగలు అని, అది శుక్లపక్షం అని, ఉత్తరాయణం అని, ఆ ఆరు మాసాలు అట్లా మార్గాల్లో ప్రయాణం చేస్తే వెళ్ళిన వాళ్ళకి బ్రహ్మజ్ఞానవంతులే జనులు బ్రాహ్మణు క్రమంగా పొందుతారని శృతి యందు కూడా ఇలా చెప్పారు. ఇవన్నీ ఏంటంటే ఉపాస ఇట్లా ఉండటం వల్ల ఉపాసకుడు మరణించినప్పుడు మరణించినప్పుడు పుత్రాదులు సంస్కారాలు చేసినా చేయకపోయినా సరే ఆ వాళ్ళు ఉత్తమ గతుల్లోనే అచ్చిదేవత వైపే పెడతారు. ఆదిత్యం నుండి చంద్రుడు చంద్రుడి దగ్గరికి, చంద్రుడి నుండి విద్యుత్తు చేరతారు. తర్వాత దివ్య పురుషుడు వీళ్ళని సగుణ బ్రహ్మ దగ్గర తీసుకెళ్తాడు. తర్వాత దేవమార్గం, అది బ్రహ్మ మార్గం వైపు వెళ్తారు. వెళ్ళి వెళ్ళిన వాళ్ళు ఇంకా మానవ లోకానికి రావక్కర్లేకుండా జనన మరణాలు ఉండవు. అంటే అలా అక్షిస్థానుడైన పురుషుడు బ్రహ్మయ్య అని నిశ్చయంగా నిశ్చయం అని చెప్పుకొచ్చారు నిన్న. ఇప్పుడు ఎనిమిదో భాగంగా చెప్పుకుంటున్నాం. అనవస్థితే తిరితి అంటే అనవస్థితే అంటే స్థిరంగా ఉండకపోవడం వల్ల, అసంభవాచ్చ అంటే అమృతత్వాదులు సంభావ్యములు కాకపోవడం వల్ల, ఇతర ఛాయా పురుషుడని మొదలైన ఇతరుడు, నా అంటే అక్షిస్థ పురుషుడు కాదని అని సూత్రార్థం ఇక్కడ. యదితి అక్షిస్థానుడు ఛాయాత్మ ప్రతిబింబాత్మ అంటే ఛాయాత్మ అంటే ప్రతిబింబాత్మని గాని జీవుడు గాని దేవతాత్మ గాని కావచ్చును అని ఏది చెప్పబడిందో దాని విషయంలో చెప్పబడుతున్నది. ఛాయాత్మ మొదలైన ఇతరుడు ఇక్కడ గ్రహించడానికి తగడు. ఎందువల్ల? స్థిరంగా ఉండకపోవడం వల్ల. ఛాయాత్మ అయితే నేత్రంలో నిత్యము ఉండటం సంభవించదు. ఎవడైతే ఒక పురుషుడు నేత్రం దగ్గరికి వచ్చినప్పుడు కదా నేత్రంలో వాని మీ వాని నీడ ప్రతిబింబం కనబడుతుంది. అతడు దూరంగా వెళ్ళగానే అది కనబడదు. మరొక విషయం ఏమనగా యా ఏషోక్షిణీ పురుష అను శృతి ఉపాసకుడు తనకు దగ్గరగా నేత్రం నందు చూడబడుచున్న పురుషుణ్ణి ఉపాసించాలని ఉపదేశిస్తున్నది. తన కంటిలో ఉన్న ఛాయా పురుషుడు తనకు కనబడడు కదా అని భావం. ఉపాసనా కాలంలో తన కంటిలో ప్రతిబింబం కల్పి కలిగించే పురుషుణ్ణి ఒకరిని ఎదుట ఉంచుకుని ఉపాసన చేయాలి అని కల్పించడం కూడా యుక్తం కాదు. అస్థ్యేవ నశ్యతి, ఈ శరీరం తొలగిపోగానే ఛాయాత్మ కూడా నశిస్తుంది అని శృతి కూడా ఛాయాత్మ అనవస్థితం అని చెబుతున్నది. ఆ ఛాయాత్మలో అమృతత్వం మొదలైన గుణాలు అసంభవములు గాన వాటి జ్ఞానం ఆ ఛాయాత్మ విషయంలో కలుగదు అని చెప్పారు. దీని గురించి ఇప్పుడు వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ పురుషుడు కాదని చెప్పడానికి ఎందుకు చెప్తున్నారంటే పురుషుడు కాదు అంటున్నారు. ఎందుకంటే స్థిరంగా ఉండకపోవటం వల్ల అమృతత్వాదులు అతని అతనికి అమృతత్వాదులు లేవు కాబట్టి ఇతరుడు అంటే అక్షిస్త అంటే ఆ పురుషుడు, అక్షిస్త అనేది పురుషుడు కాదని చెప్తున్నారు దీంట్లో సూత్రార్థం. ఎందుకంటే అది వివరంగా చెప్తున్నారు. అంటే అక్షిస్థానుడు అంటే ఛాయాత్మ, అంటే దానికి ప్రతిబింబాత్మ, జీవుడు గాని దేవతాత్మ గాని కావచ్చు అని ఏది చెప్పబడుతుందో దాని విషయంలో చెప్ దాని విషయంలో చెప్పబడుతుంది. ఛాయాత్మ మొదలైన ఈ ఇతరు ఇతడు ఇతరుడు అంటే వేరే వాళ్ళు గ్రహించడానికి తగదు కదా ఛాయాత్మ అనేది. ఎందువల్ల అంటే స్థిరంగా ఉండకపోవటం వల్ల. ఛాయా ఛాయాత్మ అయితే నేత్రంలో నిత్యం ఉండటం సంభవించదు కదా ఎప్పుడు కూడా. ఈ నిత్యం ఛాయగా ఉన్న ఉన్నది కళ్ళలో కళ్ళలో కనిపించదు కదా. ఎవడైనా ఒక పురుషుడు నేత్రం దగ్గరికి వచ్చినప్పుడు కదా నేత్రంలో గాని దాన్ని నీడ కనిపిస్తుంది, అతడు దూరంగా వెళ్ళిపోగానే కనపడదు కదా. శృతి ఏం చెప్తుంది? ఉపాసకుడు తన దగ్గరగా నేత్రం నందు చూడబడుతున్న పురుషుని ఉపాసించాలంటుంది. అంటే అంటే కంటిలో ఉన్న ఛాయా పురుషుడు తనకు అసలు కనపడ్డు కదా, ఆ భావం అట్లా కదా చెప్పేది. ఉపాసనా కాలంలో కంటిలో ప్రతిబింబం కలిగించే పురుషుణ్ణి ఒకరిని ఒకటి ఉంచుకుని ఉపాసన చేయాలంటే అక్కడ మనం దగ్గరగా చూస్తే ఏం కనిపించదు కదా. అంటే ఈ శరీరం తొలగిపోగానే ఛాయాత్మ కూడా తొలగిపోతుంది కదా. శృతి కూడా ఏం చెప్తుంది? ఛాయాత్మ అనేది అనవస్థితం అని చెప్తుంది కాబట్టి ఛాయాత్మలు అమృతత్వం మొదలైన గుణాలు అసంభవాలు కదా. కాబట్టి వాటి జ్ఞానం ఆ ఛాయాత్మ విషయంలో కలగదు కాబట్టి కాబట్టి ఈ అక్ష అనేది పురుషుడు కాదని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఇది అంతరాధికరణంలో ఎనిమిదవ భాగంగా చెప్పుకున్నాం.